ఎంత పామును పట్టాను, ఇదేం నన్ను చేయదు అనుకునేటువంటి వాళ్ళు చిన్న పాముతో చనిపోయారు. చిన్న పామును పట్టుకునేటప్పుడు అది కరిచిన దాన్ని బట్టి ఆ విషమెక్కి ఆ సమయంలో వారికి ట్రీట్మెంట్ అందక ఎంతోమంది తమ ప్రాణాలు కూడా ఏం చేశారు? కోల్పోయారు. కొన్నిసార్లు మన యొక్క జీవితాల్లో మనకుండే జ్ఞానము మనల్ని ఏ స్థాయికి తీసుకెళ్తుందంటే, ఉదాహరణకు సంసోను గురించి మనం మాట్లాడాలనుకునేటప్పుడు తను పాపంలో ఉంటుండగానే నేను విడజిమ్మి ఇలా లేస్తాను అనుకున్నాడు. ఇలాగని ఇలా అంటాను మొత్తం కట్లన్నీ ఊడిపోతాయి అని అనుకున్నాడు. కానీ యెహోవా తను ఎడబాసిన సంగతి అతనికి అతనికి తెలియలేదు. దేవుడు చెప్తున్నాడు, మీరు బుద్ధి జ్ఞానం లేని కంచరగాడిదల వల్ల మీరు ఉండొద్దు. అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించే సింహం వలె వెదుకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి మెలకుగా ఉండండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగిన వారుగా మనం నడుచుకోవాలని చెప్తూ దేవుడు పదే పదిసార్లు మనకేం చేస్తూ ఉన్నాడు? హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎంత బలవంతుడైతేనేమి, ఎంత శౌర్యవంతుడైతేనేమి, ఎంత గొప్పవాడైతేనేమి, సంసోను చూసినప్పుడు ఫిలిష్తీయులు అందరూ కూడా ఏం చేసేవాళ్ళు? భయపడిపోయేవాళ్ళు, బెదిరిపోయేవాళ్ళు. ఎలా చంపాలనుకున్న దానికి ఎవరి తరం కూడా కాదు, ఎవరు కూడా అతను ఏం చేయలేరు. ఒకే ఒక బలహీనత, ఒకే ఒక పాపం అతనిలో వాళ్ళకి దొరికింది, దాన్ని పట్టుకున్నారు. ఈరోజు మనం దేవుని ద్వారా, దేవుడిచ్చిన తలంతుల ద్వారా, దేవుడిచ్చినటువంటి అనేక విధాల్లో మనం గొప్పవారం కావచ్చు. ఒక తప్పు చాలు మనల్ని క్రీస్తులో నుంచి నరకానికి తీసుకెళ్ళడానికి. మన జ్ఞానంతో చేసే పనులు చాలాసార్లు ఆధ్యాత్మికమైన జీవితంలో, అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో గంధకథ చెప్తాడు ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, ఒకడు పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై రాబోవు దేవుని దివ్యవాక్యమును చేత పట్టుకున్న తర్వాత కూడా వాళ్ళు తప్పిపోయే పరిస్థితులు వాళ్ళ ముందు ఎప్పుడు కూడా ఉంటూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మెలకువగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో మనం ఏం చేస్తాం? నష్టపోతూ ఉంటాం. అందుకని పాపం అని తెలిసిన తర్వాత అటు వెళ్ళచ్చా? వెళ్ళచ్చా? నాకు జ్ఞానం ఉందండి, పర్లేదు, నేను తప్పించుకుంటాను, నాకు తెలివి ఉంది, నేను చాకచౌక్యంగా చాలా ఈజీగా బయటికి రాగలుగుతూ ఉంటాను, నేను నాకేం కాదు, నేను చాలా ఈజీగా వచ్చేస్తాను, నాకు అవన్నీ తెలుసులే అనుకుంటాం. వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత స్నేహితులు ఒప్పుకోలేదండి, బంధువులు ఒప్పుకోలేదు, తర్వాత ఇంట్లో ఉండేవాళ్ళు ఒప్పుకోలేదు, దానివల్ల ఇలా చేయవలసి వచ్చింది. కారణం, దిగజారిపోయిన తర్వాత కొన్నిసార్లు ఆడి మాటలు ఉన్నాయంటే, ఓసి ఎవరు తప్పు చేయలేదు, ఎవరు నీతిగా ఉన్నారు, ఎవరు యథార్థంగా ఉన్నారు అనే దానికి ఇతరుల పైన మనం తప్పు మోపడానికి చాలాసార్లు ఏం చేస్తూ ఉంటాం, మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కాబట్టి కొన్నిసార్లు అది పాపమని తెలిసినా అటువైపు మనం వెళ్ళకుండా మన జాగ్రత్తలో మనం ఉంటేనే మనం జ్ఞానవంతులుగా మన జీవితం దిద్దుకుంటాం. లేదు సొంత జ్ఞానంతో వెళ్తే ఏమవుతాం? నష్టపోతూ ఉంటాం.